Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాము. దినమెల్ల ప్రభుకై వధింప బడియున్నటి గొర్రెలము, దినమెల్ల ప్రభుకై వధింప బడియున్నటి గొర్రెలము, అయినను ప్రేమించిన వాని ప్రేమను బట్టి పొందితిమి విజయమును. అయినను ప్రేమించిన వాని ప్రేమను బట్టి పొందితిమి విజయమును. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి, మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మా సామర్థ్యము పునరుత్థానము మా జీవము మా రక్షణ నిధి, మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున మీ అందరికీ దేవుని నామంలో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం యొక్క భావాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే, యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన సువార్త ప్రకటన ప్రారంభించినప్పుడు మొట్టమొదటిగా కొండ మీది ప్రసంగం అని బహుళ ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రసంగాన్ని మనం వింటూ ఉంటూ వచ్చాం. ఐదవ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ఆయన చాలా విషయాలు ప్రజలందరికీ తెలియజేస్తూ వచ్చాడు. ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి మాటల్లో పదవ వచనము పదకొండవ వచనంలో మనం ఇప్పుడు ధ్యానం చేసుకోబోతున్నాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటాడు. ఎవరైతే యేసు ప్రభు వారిని నమ్ముతారో వారు నీతిమంతులుగా పిలువబడతారు. అయితే ఈ లోకంలో వారికి శ్రమ కలుగుతూ ఉంది, ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ మీరు ధన్యులు అంటున్నాడు, పరలోక రాజ్యము మీకు ఉంది అంటున్నాడు. పదకొండవ వచనాన్ని గమనించినట్లయితే, నా నిమిత్తము అంటాడు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకుచున్నప్పుడు మీరు ధన్యులు అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ మాటల అంతర్యం మనం గమనించినట్లయితే ఈ లోకంలో క్రైస్తవుల్ని హింస పెట్టేవారు అనేకులైపోయారు. ఎందుకంటే సత్య మార్గాన్ని బోధించడము, మనుషులందరూ మరి దేవుని వైపు మళ్ళడం అనేది వారికి ఇష్టం లేదు. ముఖ్యంగా సైతానికి ఇష్టం ఉండదు. త్రాగుబోతులు త్రాగుతూనే ఉండాలి, వ్యభిచారులు వ్యభిచారం చేస్తూనే ఉండాలి, దోపిడీ చేసేవాడు దోపిడీ చేస్తూనే ఉండాలి, హత్యలు చేసేవాడు హత్యలు చేస్తూనే ఉండాలి, ఈ లోకంలో అల్లకోలం సృష్టించేవారు సృష్టిస్తూనే ఉండాలనేది సైతాన్ యొక్క ఇష్టం. యేసు ప్రభు ద్వారా మార్చబడిన వారు సత్య మార్గంలో ప్రయాణం చేస్తూ వారు సమాజానికి క్షేమకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. అలా జీవించడం సైతానికి ఇష్టం లేదు కనుక అలా జీవించే వారిని సైతానుడు ఎన్నో రకాలుగా హింసించి బాధ పెట్టి మరి వారిని నష్టపరుస్తున్నట్లుగా, లేదా ఒక్కొక్కసారి చంపేస్తూ మరి బీభత్సాలు సృష్టిస్తూ భయానకమైన విషయాల్ని మరి విశ్వాసులను తీసుకొని వచ్చి బెంబేలెత్తించేటట్లుగా చేస్తూ ఉంటాడు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని యేసయ్య ముందుగానే ఆయన చెప్పినట్లుగా మనం గమనిస్తాం. పన్నెండవ వచనంలో, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి అంటాడు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే, అలాగే తన శిష్యులందరినీ గమనించినట్లయితే వారు వారందరినీ హింసించారు, చంపారు. అయితే వారందరూ ప్రభు పేరిట అవన్నీ అనుభవించారు. అయితే వారికి పరలోకంలో వారికి స్వాస్థ్యం ఉన్నది, పరలోక రాజ్యం వారిది అనే మాట వారు ప్రబలంగా విశ్వసించి వీటన్నిటిని సహించారు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా ఈనాడు క్రైస్తవులంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వీటన్నిటి గుండా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు, రక్షిస్తూ వస్తున్నాడు. తుదిగా మనకు దేవుని రాజ్యంలో ఆయన ధవల సింహాసనం ఎదుట మనకు కూడా చోటు ఉంటుంది. ఆయనతో మనం యుగ యుగాలు ఉంటాం. అట్టి నిరీక్షణ కలిగిన వారమై ఈ లోకంలో దేవుని కొరకు హింసలైన నిందలైన భరిస్తూ సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీరు మాకిచ్చిన శ్రేష్టమైన ఆదరణ వాక్యాన్ని బట్టి వందనాలు. ఆ విధంగా మమ్మల్ని అందరినీ ఈ లోకంలో నీ కొరకు నిలబెట్టుకుని నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.